హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక రెసిపీ. అదేంటంటే ఆంధ్ర స్టైల్ చేపల ఇగురు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, చెక్క, అలాగే చిన్న అల్లం ముక్క, బాగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలు, అలాగే నాలుగు ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మనం ముందుగా తీసుకున్న మసాలాలన్నీ అందులో వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టి అందులో ఆయిల్ వేసి అందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న పేస్ట్ను ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని అందులోనే కారం వేసుకోవాలి. కారం అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుని బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా శుభ్రం చేసుకున్న చేప ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుస్తుండగా కారం సరిపోకపోతే మళ్ళీ ఇంకొక స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ముక్క అనేది ఎరగకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. కొద్దిగా ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుని, వాటర్ పోసుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని మరొకసారి నెమ్మదిగా కదుపుకుంటూ ఉండాలి. నెమ్మదిగా ముక్కలను అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి, కాకపోతే మళ్ళీ వేసుకోవాలి. వేసుకుని కొద్దిసేపు అలా ఉడకనివ్వాలి. మూత పెట్టి మూత పెట్టేసి ఉడికించుకుంటూ ఉండాలి. ఉడికిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకుని మరొకసారి కలుపుకుని మరొక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే ఎంతో రుచికరమైన ఆంధ్ర స్టైల్ చేపల ఇగురు రెడీ అవుతుంది. చేసిన పద్ధతి మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి.